నమస్తే, DRB NEWS కు స్వాగతం. త్వరలోనే సారపాక సెంటర్లో పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం. సుమారుగా అరవై వేల జనాభా కలిగిన సారపాక గ్రామంలో పబ్లిక్ టాయిలెట్స్ లేకపోవడంతో మహిళలు, ప్రయాణికులు ఎంతోమంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. పలుమార్లు పబ్లిక్ టాయిలెట్స్ కు ముందుకు వచ్చి నిర్మాణాలు ఆగిపోయాయి. ఈ క్రమంలో గ్రామస్తులందరూ పట్టుబట్టి అఖిలపక్షం నేతలందరూ సంయుక్తంగా గురువారం రోజు పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం చేయాలని తీర్మానం చేశారు. ఐటిసి నిధులతో మంచి టాయిలెట్స్ నిర్మాణం చేసేందుకు ఐటిసి వారు ముందుకు వచ్చారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి టాయిలెట్ నిర్మించడానికి అంగీకరించారు. త్వరలోనే సారపాక సెంటర్లో పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణం జరుగుతున్నందుకు అఖిలపక్ష నేతలు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణానికి కృషి చేసిన వారందరికీ గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు.
Public toilet.